viral వార్తలు, వీడియోలకు అడ్డా సోషల్ మీడియా. ఇక్కడ ప్రతిరోజు కొన్ని వందల వేల వీడియోలు viral అవుతూ ఉంటాయి. అలాంటి viral వీడియోలు మనుషులకు సంబంధించినవి, చిన్న పిల్లలకు చెందినవి కూడా ఉంటాయి. అలాగే అడవి జంతువుల వీడియోలు కూడా ఎక్కువగా viral అవుతూ ఉన్నాయి. వాటిలో ఏనుగులు, పులులు, సింహాలు, ఎలుగుబంట్లు, పాముల వీడియోలు కూడా ఉంటాయి. ముఖ్యంగా నెటిజన్లు కూడా ఎక్కువగా పాముల వీడియోలను తెగ ఆసక్తితో చూస్తూ ఉంటారు. ఎక్కడ పాములు కనిపించినా కూడా తమ ఫోన్లలో వీడియోలు రికార్డ్ చేయడం, ఆ వెంటనే సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉన్నారు. దీంతో అవి కాస్త viral అవుతూ ఉన్నాయి. ఇక్కడ కూడా అలాంటిదే ఒక అరుదైన శ్వేతనాగు వీడియో viral అవుతోంది. ఇక్కడ viral అవుతున్న వీడియో సంఘటన తమిళనాడులోని నైవేలి బొగ్గు గనుల్లో కనిపించిన అరుదైన దృశ్యంగా తెలిసింది. నల్లటి బొగ్గు గనుల్లో తెల్లటి శ్వేతనాగు పరుగులు తీస్తున్న దృశ్యం అందరినీ ఆశ్చర్యపోయేలా చేస్తోంది. చుట్టూ నల్లటి వాతావరణంతో కూడిన బొగ్గులో శ్వేతనాగు తిరుగుతూ హల్చల్ చేస్తోంది. గనుల్లో పనిచేస్తున్న కొంతమంది కార్మికులు శ్వేతనాగును గమనించి తమ ఫోన్లలో వీడియో తీశారు. చూస్తూ ఉంటే ఆ పాము దాదాపుగా 15 అడుగుల పొడవు ఉన్నట్టుగా తెలిసింది. అయితే ఇంతకీ ఆ బొగ్గు గనుల్లోకి ఆ శ్వేతనాగు ఎలా వెళ్ళిందో మాత్రం తెలియదు. కానీ వీడియో మాత్రం నెట్టింట చక్కర్లు కొడుతోంది. నైవేలి బొగ్గు గనుల ప్రాంతం చుట్టూ కూడా దట్టమైన అడవి ఉందని తెలిసింది. ఆ అడవిలోంచి దారి తప్పి వచ్చిన శ్వేతనాగు గనుల్లోకి వెళ్లి ఉంటుందని కొంతమంది భావిస్తూ ఉన్నారు. కాగా వీడియో చూసిన నెటిజన్లు మాత్రం భిన్నమైన కమెంట్స్ చేశారు. కొందరు షాకింగ్ రియాక్షన్స్ ఇస్తూ ఉండగా మరికొందరు అరుదుగా ఉండే శ్వేతనాగు కనిపించడం వారి అదృష్టంగా చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఆ బొగ్గు గనిలో శ్వేతనాగు కనిపించడం మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.